ప్రభు అయిన యేసు శరీరధారిగా జీవించున్న దినములలో ఆయన ఎక్కడికి వెళ్ళినా బహుజనులు ఆయనను వెంబడిస్తూ ఉండేవారు. కాలి నడకన ఆయన అరణ్యంలో ఉన్న, కొండ మీద ఉన్నా, ఎక్కడ ఉన్నా, సముద్ర తీరమందలి ఉన్నా అనేకులు జనులు ఆయనను వెంబడిస్తూ ఉండేవారు. ఆయన ఎదుకు వస్తున్న వారి పట్ల యేసుక్రీస్తు ప్రభువారు కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరుస్తూ ఉండేవాడు. యేసు గొప్ప సమూహము ఆయన ఎదుకు వచ్చుట చూసి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచినాడు అని మత్తయి సువార్త 14వ అధ్యాయము 14వ వచనము సెలవిస్తున్నది. ప్రియమైన సహోదర సహోదరి, ఈ లోకంలో నీవు కూడా నీ పట్ల ఎవరు కూడా కనికర పడటలేదేమో, నీ పట్ల ఎవరు కూడా జాలి దయ చూపించట్లేదేమో. ఈ మాటలు నీ వినుచుండగా నీ పట్ల కూడా ఆయన కనికరం చూపుచూ ఉన్నాడు. యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూసి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచినాడు. ఆయన కనికరములో మార్పు లేదు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 8వ వచనంలో యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములు ఒకటే రీతిగా ఉండునని దేవుని వాక్యము సెలవిస్తున్నది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, ఈ లోకంలో నీ పట్ల ఎవరు కనికరం చూపించట్లేదా? ఎవరు నీ పట్ల జాలి చూపించట్లేదా? ఆయన శరీరధారిగా జీవించున్న దినములలో ఆయన ఏ విధంగా అయితే కనికరపడి ఆయన ఎదుకు వచ్చినటువంటి రోగులను స్వస్థపరిచినాడో, ఆయన ఎదుకు వచ్చినటువంటి పాపులను క్షమించి చేర్చుకున్నాడో, ఆయన ఎదుకు వచ్చిన ప్రతి ఒక్కరి కన్నీటిని ఆయన తుడిచినాడో, ఆయన నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్న దేవుడే ఉంటున్నాడు. ఆయన ప్రేమలో, ఆయన కనికరంలో మార్పు ఉండదు. నీవు అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఆయనకు తెలుసు. నీ కష్టాలు ఆయనకు తెలుసు. నీ బాధలు ఆయనకు తెలుసు. నీ పాప భారం ఆయనకు తెలుసు. నీ వ్యాధుల భారం ఆయనకు తెలుసు. నీ అప్పుల భారం ఆయనకు తెలుసు. నీ నిందలు అవమానాలు ఆయనకు తెలుసు. కనుక నీ మీద కూడా ఆయన కనికరం చూపిస్తాడు. ఆయన కనికర సంపన్నుడు. ఆయన బహుజాలిగల దేవుడే ఉంటున్నాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉండి ఈ మాటలు వింటున్నా నీ పట్ల కనికరం చూపించే గొప్ప దేవుడు ఉన్నాడు. ఆయన శరీరధారిగా జీవించిన దినములలో మాత్రమే కాదు, ఈ రోజుల్లో కూడా ఆయన నీ మధ్యలో ఉన్నాడు. నీకు సహాయం చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్న నేడు రేపు నిరంతరం ఒకటే రీతిగా ఉంటాడు. యుగ యుగాల వరకు కూడా ఒకటే రీతిగా ఉంటాడు. ఆయన యొక్క కనికరంలో, ఆయన యొక్క ప్రేమలో మార్పు అనేది ఉండదు. ఈ లోకం మారుతుంది, మనుషులు మారుతారు, కానీ ఆయన యొక్క ప్రేమలో, ఆయన యొక్క కనికరంలో మార్పు అనేది ఉండదు. కనుక ఈ యొక్క సమయంలో ఈ మాటలు నీ వినుచు ఉండగా ఆయన నీ పట్ల కూడా ఆయన కనికరం చూపించడానికి ఇష్టపడుతున్నాడు. మార్కు సువార్త 6వ అధ్యాయము 34వ వచనంలో కూడా యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులు బోధించినాడంట. ఆయన వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూసి వారి మీద కనికరపడి అనేక సంగతులు బోధించినాడు. ఆయన కనికరము గల మాటలు, ప్రేమ గల సందేశాలు, బోధనలు ఆయన లోకానికి, ఆయన ఎదుకు వచ్చిన వారికి బోధిస్తూ ఆయన ఎదుకు వచ్చినటువంటి పాపులను, రోగులను క్షమించి స్వస్థపరిచి ఏ నిరీక్షణ లేనటువంటి వారి జీవితంలో ఒక నిరీక్షణ కలిగించి, ఇక నా జీవితం ఇంతే అనుకున్న వారి జీవితాలలో ఆయన గొప్ప కార్యాలు చేసినాడు.
ఈ సమయంలో ఈ మాటలు నీవు వినుచుండగా నీ పట్ల కూడా ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. నీవెవరైనా పర్వాలేదు ఆయనకు. మనందరూ కూడా మనుషులమే. మనందరికీ దేవుడు కావాలి. మనందరినీ కూడా స్వస్థపరిచేది ఆయనే. మనందరినీ కూడా రక్షించేది ఆయనే. మనందరినీ కూడా కాపాడేది ఆయనే. మనందరి పట్ల కనికరం చూపించేది ఆయనే. మనందరి పాపాలు క్షమించేది ఆయనే. మన అందరి రోగాలు తీసివేసేది కూడా ఆయనే. మనందరినీ ఆశీర్వదించేది కూడా ఆ యేసయ్య మాత్రమే. ఈ మాటలు నీ వినుచుండగా నీ జీవితంలో కూడా నీ పట్ల కూడా ఆయన కనికరం చూపిస్తున్నాడు. ఈ మాటలు నీ వినుచుండగా నీ పక్కనే ఆయన నిలబడి ఉన్నాడు. ఇది సత్యం, ఇది వాస్తవము. నీ పట్ల కూడా ఆయన గొప్ప కార్యాలు చేయటానికి ఇష్టపడుచూ ఉన్నాడు. భయపడొద్దు, దిగులు చెందొద్దు. ఆయన ఎదుకు వచ్చిన వారి పట్ల ఆయన కనికరం చూపించాడు. ఆయన కనికరం మారదండి. ఆయన ప్రేమ మారదండి. ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఆయన యొక్క కనికరం శాశ్వతమైనది. కాబట్టి ఈ మాటలు వినుచుండగా నీ జీవితంలో ఆయన గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడే ఉంటున్నాడు. యుగ యుగములు ఒక్కటే రీతిగా ఉండి నీ జీవితంలో ఆయన కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. విశ్వసించు, నమ్ము, ఆయన నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. నీవు దిగులు చెందవలసిన అవసరం లేదు. నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ జీవితంలో ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ కనికరమే ఇప్పుడు నీ పట్ల కూడా ఆయన చూపించబోతున్నాడు. ఆ కనికరమే మనందరి పట్ల ఆయన చూపిస్తున్నాడు. ఆ కనికరమే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి పట్ల చూపిస్తున్నాడు. ఆయన కనికరము కొలత లేనిది. ఆయన ప్రేమ హద్దులు లేనిది. అట్టి కనికరాన్ని నీ పట్ల చూపించి నిన్ను ప్రభు దీవించాలని, నీ ప్రతి పాపాన్ని తీసివేయాలని, నీ ప్రతి వ్యాధిని తొలగించాలని, నీకున్న అప్పు సమస్యల నుండి, నిందలు అవమానాల నుండి నిన్ను విడిపించాలని నమ్ము. అదే కనికరం నీ పట్ల చూపిస్తున్నాడు.
ఆ రోజుల్లో ఆయన ఎదుకు వచ్చిన వారి పట్ల చూపిస్తున్న కనికరమే నీ పట్ల కూడా చూపిస్తున్నాడు. భయపడొద్దు, దిగులు చెందొద్దు, నిరుత్సాహపడొద్దు. అయ్యో, నా పట్ల కనికరం చూపేవారు లేరే, ఈ పరిస్థితిలో నాకు సహాయం చేసేవారు లేరే, ఈ భయంకరమైనటువంటి స్థితిలో, ఈ పెను తుఫానులలో, సుడిగాలులలో, ఈ పోరాటాల్లో, ఈ ప్రతికూలతలో నా పట్ల జాలి పడేవారు లేరే అని అనుకొనిచున్నామేమో. ప్రభు నీకు సహాయం చేస్తాడు. నీ పట్ల కనికరం చూపించే ఒకే ఒక దేవుడు ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసు. ఆయనే నజరేయుడైన యేసు. ఆయన కనికరము ఎప్పటికీ ఉంటుంది. ఆయన నీ పట్ల కనికరం చూపిస్తున్నాడు కనుకనే ఈ మాటల్ని వింటూ ఉన్నావు. మనందరి పట్ల ఆయన కనికరం చూపించే దేవుడే ఉంటున్నాడు. నీవే విషయంలో కూడా కృంగిపోక, నిరుత్సాహపడక, దిగులు చెందక ఈ మాటలను స్వీకరించు, ఈ మాటలను అంగీకరించు. ఆయనకు కులంతో పని లేదు, మతంతో పని లేదు, ఆయనకు రాష్ట్రాలతో అవసరం లేదు, భాషతో అవసరం లేదు, దేశంతో అవసరం లేదు. భూదిగంతాల ప్రజలలో ప్రతి ఒక్కరి పట్ల ఆయన కనికరం చూపించడానికి ఇష్టపడుతున్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు ఆయన జరిగిస్తాడు. ఆయన వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూసి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచాడు. ఆయన వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూసి వారి మీద కనికరపడి అనేక సంగతులు బోధించినాడు. ఈ మాటలు వినుచుండగా నీకు కూడా ఆయన దర్శిస్తున్నాడు, నిన్ను కూడా దర్శిస్తున్నాడు, నీకు కూడా తెలియచేస్తూ ఉంటున్నాడు. విశ్వసించు, కృంగిపోకు, దిగులు చెందకు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నువ్వేమి నిరుత్సాహపడొద్దు, అసహనానికి గురి కావద్దు.
నువ్వేమి దిగులు చెందొద్దు, నువ్వెవరైనా పర్వాలేదు, యేసుక్రీస్తు ప్రభు ఉన్నారు. ఆయన కనికరము గల దేవుడు అంటున్నాడు. ఆయన కనికరంలో మార్పు లేదు. ఆయన కనికరము నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉంటుంది. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.